మీ ఓటు అమ్ముకున్నట్లయితే, అమ్ముకోవడం అంటే మనం అమ్ముడేం పోము, మనమేం తెలివి తక్కువలేం కాదు. కాకపోతే మనల్ని ప్రభావాలకు గురి చేస్తారు. ఇవి ఎన్నికల సమయంలో మీరు కూడా అడగచ్చు, నువ్వు కూడా అట్లే చెప్తున్నావు కావచ్చు. అవకాశం ఇచ్చి చూడండి నాకు. ప్రజలందరికీ నేను ఒకటే విన్నవించుకుంటున్నా, నాకు అవకాశం ఇచ్చి చూడండి. స్థానికుడైనటువంటి నాకు పని చేయకపోతే మళ్ళీ ఇంకోసారి నాకు ఓటేయకండి.
నమస్కార్, అందరికి నమస్తే. మీరు చూస్తున్నది kasipeta swamy entertainment channel. ఇప్పుడు మన స్టూడియోలో సోషలిస్ట్ పార్టీ ఇండియా అభ్యర్థి ముల్కల్ల కనకయ్య మన స్టూడియోలో ఉన్నారు. మన స్టూడియో అంటే చిన్న స్టూడియో, మీరు అందరు గమనించాలి. నేను తెలంగాణ యూట్యూబర్ మందమర్రి యూట్యూబ్ స్టార్ kasipeta swamy. ఈ పెద్దపల్లి పార్లమెంటు నియోజకవర్గ బరిలో అన్న కూడా ఉన్నాడు. పెద్దపల్లి పార్లమెంట్ ప్రజలను ఉద్దేశించి అన్న ఏం చెప్తాడో ఇప్పుడు మనం విందాం. చూడండి, చూస్తూనే ఉండండి kasipeta swamy YouTube channel Mandamarri. నమస్తే అన్న.
నమస్తే అన్న.
అన్న, ఇప్పుడు 13 తారీఖు ఎలక్షన్స్ ఉన్నాయి. మీకు టార్చ్ లైట్ గుర్తు వచ్చింది. మీరు ఏ విధంగా ప్రజలను ఉద్దేశించి వాళ్ళ ఓటును నీ దిక్కు ఏ విధంగా మలుచుకుంటారు? ప్లస్ పెద్దపల్లి పార్లమెంటును ఏ విధంగా మీరు అభివృద్ధి పదంలో నడిపిస్తారో యూట్యూబ్ ఛానల్ ద్వారా ప్రజలందరికీ చెప్పండి. నమస్తే.
నమస్తే అన్న.
చెప్పండి.
నేను తెలిసిన విషయమే, చాలా ఇంతకుముందు 3-4 సార్లు మాట్లాడినా. సోషలిస్ట్ పార్టీ ఇండియా తరపున నుండి న్యాయవాది ముల్కల్ల కనకయ్య, మందమర్రి వాస్తవ్యుడను, నిరుపేద కుటుంబానికి చెందినవాడిని. ప్రస్తుతం నేను న్యాయవాదిగా మంచిర్యాల కోర్టులో నా వృత్తిని నిర్వహిస్తున్నాను. పెద్దపల్లి పార్లమెంటు నియోజకవర్గ ప్రజలందరికీ, ఓటర్ల మహాశయులందరికీ నేను విన్నవించుకున్నది, ప్రాధేయపడేది ఒకటే మీ అందరికీ. మీకు గత ప్రభుత్వాలు ఏం చేసినాయి?
గత ప్రభుత్వాలు మన సమస్యలు ఎంతవరకు తీర్చినాయి? నేను చెప్తున్నా మీ అందరికీ, నేను లోకలోని, మీలో ఒకడిని, ఎప్పుడూ మీలో ఉంటాను. ప్రతి సమస్యను పరిష్కరించడానికి నాకు మీ అమూల్యమైనటువంటి ఓటు వేసి టార్చ్ లైట్ గుర్తు సీరియల్ నెంబర్ 7కి ఓటేసి అత్యధిక మెజార్టీతో గెలిపించగలరని చెప్పేసి మిమ్మల్ని ప్రతి ఒక్కరిని పేరు పేరున పార్లమెంటరీ నియోజకవర్గ ప్రతి ఒక్క ఓటరికి నేను మనస్ఫూర్తిగా ధన్యవాదాలు, నమస్కారాలు తెలియజేస్తున్నాను. మీరు ఒక్కటే ఆలోచించాలి, మీ యొక్క ఓటు విలువ, మన బతుకు విలువ, మన బతుకులు మారడానికి మన ఓటు స్థానికుడైనటువంటి నాకు వేయాలి. మీ సమస్యలను ఖచ్చితంగా నేను పరిష్కార మార్గంలో పరిష్కరించడానికి, నేను ప్రశ్నించడానికి నేను మీ వెంబడి ఎప్పుడు ఉంటాను. కాబట్టి మీ ఓటు అమ్ముకున్నట్లయితే, అమ్ముకోవడం అంటే మనం అమ్ముడేం పోము, మనమేం తెలివి తక్కువలేం కాదు. కాకపోతే మనల్ని ప్రభావాలకు గురి చేస్తారు. ఇవి ఎన్నికల సమయంలో మీరు కూడా అడగచ్చు, నువ్వు కూడా అట్లే చెప్తున్నావు కావచ్చు. అవకాశం ఇచ్చి చూడండి నాకు. ప్రజలందరికీ నేను ఒకటే విన్నవించుకుంటున్నా, నాకు అవకాశం ఇచ్చి చూడండి. స్థానికుడైనటువంటి నాకు పని చేయకపోతే మళ్ళీ ఇంకోసారి నాకు ఓటేయకండి. నేను చెప్పేది ఒకటే, మన బతుకులు మార్చుకోవడం కోసము, మన యొక్క స్థానిక సమస్యల్ని పరిష్కరించుకోవడం కోసము మన ఓటుతోటి వాళ్లకు మనం బుద్ధి చెప్పాలి. నేనేదో ఆస్తులు ఉన్నవాడిని కాదు, అంతస్తులు ఉన్నవాడిని కాదు, ఫ్యాక్టరీలు ఉన్నవాడిని కాదు, కోట్ల కొద్ది డబ్బు ఉన్నవాడిని కాదు, నిరుపేద వ్యక్తిని, మీలోని ఒక వ్యక్తిని. కాబట్టి చెప్పేది ఏంది, మీ అందరికీ విన్నవించుకుంటున్నాను. అందుకోసమే స్థానికుడైన నాకు ఒకసారి అవకాశం ఇవ్వండి, నా పని విధానం చూడండి. మీరు మీ ఓటు వేసి నన్ను గెలిపిస్తే నేను ఎల్లవేళ మీకు సేవ చేసుకుంటా, మీకు ఒక సేవకుడుగానే ఉంటానని చెప్పేసి ప్రజలందరికీ, నా ఓటరు మహాశయులందరికీ మనల్ని తప్పుదోవ పట్టించే వాళ్ళని ఇప్పుడు మీ ఓటుతోటి బుద్ధి చెప్పాల్సిన అవసరం ఉన్నది మనకు. కాబట్టి నేను చెప్పేది ఒకటే, నేను పదే పదే ఇదే చెప్తున్నా, నాకు అవకాశం ఇవ్వండి, టార్చ్ లైట్ గుర్తుకు ఓటేయండి, సీరియల్ నెంబర్ 7 టార్చ్ లైట్ గుర్తుకు ఓటేసి మీరు గెలిపిస్తే నేను మీ సమస్యలను, మన సమస్యల్ని, మన పార్లమెంటు నియోజకవర్గంలో ఉన్నటువంటి ఏ సమస్యలైనా కూడా నేను పార్లమెంట్లో ప్రశ్నించి మన సమస్యలను పరిష్కారం చేయడానికి నేను కృషి చేస్తానని చెప్పేసి నేను మీ అందరికీ, యూట్యూబ్ ప్రేక్షకులకి, ఈ చూస్తున్నటువంటి ఈ ప్రతి ఒక్క ప్రేక్షకులకి నేను మనస్ఫూర్తిగా అందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాను. మర్చిపోకుండా సీరియల్ నెంబర్ 7 టార్చ్ లైట్ గుర్తు వేసి నా పనితనాన్ని చూడండి, నాకు మీరు అవకాశం ఇవ్వండి.
అందరికో ఎన్ని పార్టీలకు అవకాశం ఇచ్చారు. కాబట్టి నిరుపేదనైనటువంటి నేను, అట్టడుగు వర్గాల నుంచి వచ్చినటువంటి వ్యక్తిని నేను, ప్రతి సమస్యను, ప్రతి కష్టాన్ని అనుభవించినటువంటి వ్యక్తిని నేను, మీలోని ఒక వ్యక్తిని. కాబట్టి మీరందరూ దయచేసి నాకు అవకాశం ఇవ్వండి. 7 సీరియల్ నంబర్ టార్చ్ లైట్ గుర్తు ఓటేసి నన్ను ఆశీర్వదించండి అని చెప్పేసి, నాకు అవకాశం ఇవ్వండి అని చెప్పేసి మిమ్మల్ని అందరినీ పదే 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 వేడుకుంటున్నాను. ధన్యవాదాలు, నమస్కారం అందరికీ, ప్రజలందరికీ. జై socialist party India. Torch light గుర్తుకే మీ ఓటేసి గెలిపించండి. సీరియల్ నంబర్ 7 టార్చ్ లైట్ గుర్తుకే మీ ఓటేసి గెలిపించి నన్ను దీవించండి. నమస్కారాలు.